చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు అండి, సూపర్గా ఉంటుంది గోంగూర పులిహోర. Okay bye. మరి మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. గోంగూర రైస్కి రైస్ అయితే వంచుకొని పక్కన పెట్టుకున్నాం. ఇదిగో గోంగూర అయితే నేను ఎర్ర గోంగూర తీసుకున్నా. ఇదిగో చూసారా, ఎర్ర గోంగూర. ఇది తెల్ల గోంగూర అయితే పులుపు ఉండదు. 5 కేజీల రైస్కి అయితే 5 కట్టలు తీసుకున్నా. కేజీ రైస్కి అయితే ఒక కట్ట అయితే సరిపోతుంది. వాటర్ వేయకూడదు. ఆ కడిగిన దాంట్లో వచ్చింది అదే ఎనికిపోయింది మొత్తం. ఇవైతే ఫ్రై చేసేటప్పుడు వీడియో తీసా, అది పోయింది. ఇదైతే ధనియాలు, నూగులు, ఇగో ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసానండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ అయితే ఇది నూనె వేయకుండా ఫ్రై చేశాను. మీరైతే నూనె వేసి ఫ్రై చేసుకోండి. మెత్తగా పౌడర్ అయితే పట్టుకోవాలి రైస్లో కలుపుకోవడానికి. ఇదైతే బాగా ఉడికిందండి. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా మెదిగిద్ది, మిక్సీకి వేస్తే బాగుంటుంది. మీరు కూడా అయితే ఈ విధంగా ట్రై చేయండి. రైస్ అయితే చాలా బాగుంటుంది. పులుపు సరిపోదు అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. ఈ వేడికి అనేది నానుతుంది ఇందులో. ఇష్టమైతే వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు పులుపు, తక్కువ తినేవాళ్ళు అయితే వద్దులే. ఈ పౌడర్ అయితే ఇలా మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకోండి. రైస్ చల్లార పెట్టుకుందాం. గోంగూరతో పాటు పుదీనా కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడైతే వేసుకుంటున్నా, మళ్ళీ ఫ్రై చేసుకుంటా. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనా వేసుకొని వేపుకోవాలి. నాకైతే డబల్ పని అయింది. నేనంటే పక్కన ఇంకోటి చేసిన పూరి కర్రీ, పూరి ఇదిగో చపాతీ పిండి అయితే కలిపి పెట్టాను. హడావిడిలో మర్చిపోయినా. మీరు ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. దీన్ని గోంగూరని మిక్సీ పట్టుకొని వేపకుండా దమ్ వేసేటప్పుడు అందులో బాగా మన పలావ్ లాగైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాగో ట్రై చేయండి. అయితే ఇలా ఏప అవసరం లేదు. వేగింది. దీన్ని కూడా గోంగూరలో వేసి మిక్సీ పట్టుకుందాం. పౌడర్ అయితే రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడితో పాటే కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకుందాం. ఎందుకంటే రైస్లో కొంచెం వేసాము మేము, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసాము. చూసుకొని వేసుకోండి, ఎక్కువవుతుంది. బాండి అయితే పెట్టుకొని పోపుకి ఆయిల్ అయితే వేసుకుందాం. అరకిలో పైన పట్టిద్దండి. ఇక పల్లీలు అయితే వేసుకుందాం. పల్లీలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం.
ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి అయితే వేపుకోవాలి. ఇందులో సాల్ట్, కొంచెం ఇంగువ పౌడర్ వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూర అయితే వేసుకోవాలి. ఒక 5 సెకండ్లు చాలండి, మళ్ళీ ఎక్కువసేపు ఉంటే బాగోదు, పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. 5 సెకండ్లు ఉంచుకొని కలబెట్టుకొని తీసేసుకోవాలండి. ఇది డైరెక్ట్గా రైస్లైనా కలుపుకుంటారు, నేనైతే ఈ విధంగా అయితే కలిపినానండి. ఈ విధంగా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చి వాసనగా ఉన్నా కూడా పోయిద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఉంది, ముందు ఇది కలుపుకొని చూద్దామండి. ఈ రైస్కి సరిపడా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే కొత్తిమీర చేత్తో కలుపుకుంటేనండి బాగా కలుస్తుంది. ఇది మామూలుగా కలిపితే కలవట్లేదు. 5 కేజీలు కదా, అందుకే చేత్తోటి కలవలేదు, చేత్తో కలుపుతున్నాను. చూడండి, అంతా ఈ విధంగా అయితే కలుపుకోవాలి బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు అండి, సూపర్గా ఉంటుంది. గోంగూర పులిహోర. Okay bye. మరి మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.